మనమైతే IKEAకి వెళ్తున్నాం.
ఆటో ఎంత పొగ వదులుతుందో యాక్షన్ అయితే తీసుకోవాలి. మీతో మాటలలో పడైతే నేను కొద్దిగా డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. అటు నుంచి స్ట్రేట్ రావచ్చు కదా అంటున్నా. 65 లక్షల నుంచి 80 లక్షల వరకు ఉంది ఆన్ రోడ్. మనం ఉన్నదంతా కూడా నెగిటివ్ ప్లేస్.
మనకైతే IKEAలోకి కెమెరా అలౌట్ చేస్తారా లేదా తెలియదు. కంప్యూటర్ టేబుల్ అయితే దొరికింది. మా బండి అయితే కనిపించట్లేదు, అసలు పార్కింగ్ చేయడం పెట్టినా కూడా గుర్తొస్తలేదు.
Only 99 rupees.
Programme అయితే క్యాన్సిల్ చేసుకొని బయటకు అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ IKEA on road 28 లక్షలు పడుతుంది. మనమైతే ఇప్పుడే మాసబ్ ట్యాంక్ అయితే రీచ్ అయ్యాము. మాసబ్ ట్యాంక్ నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1లో వెళ్తున్నాము. రోడ్ నెంబర్ 1 నుంచి అయితే రోడ్ నెంబర్ 12కు డైవర్షన్ తీసుకొని అట్లా కేబీఆర్ పార్క్ మీదుగానైతే మనం అక్కడ రాయదుర్గం వెళ్ళేసి రాయదుర్గం దగ్గరలో ఉన్న IKEAకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు ట్రాఫిక్ అయితే చాలానే ఉంది. ఇంకొక 40 నుంచి 45 నిమిషాలు అయితే పట్టేటట్టు ఉంది. దాదాపు అక్కడ నుంచి ఇక్కడికైతే ఒక 40 నిమిషాలు అయితే పట్టింది ఇప్పటికి. అంటే ఒక గంటన్నర నుంచి ఒక 2 గంటలు అయితే వేసుకొని పావుదొక 2 గంటలు అట్లా. ట్రాఫిక్ ఇంకా హెవీ ఉంటే కనుక 2 గంటలు అయితే గ్యారంటీగా అవుతుంది మనకు రామంతాపూర్ నుంచి IKEA వెళ్ళాలంటే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఎదురుగా కనిపించేది అయితే విరంచి హాస్పిటల్ అనమాట. మొన్న రీసెంట్గా మాధవీలత గారు బీజేపీ తరఫున పోటీ చేశారు కదా ఓల్డ్ సిటీలో, వాళ్ళదే అంట హాస్పిటల్ అయితే. కానీ బిల్డింగ్ అయితే రోడ్ నెంబర్ 12 నుంచి ఇట్లా 1కి వచ్చేటప్పుడు అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంటుంది. అదొక ప్యాలెస్ లాగా అయితే ఉంటుంది, చూడవచ్చు అనిపిస్తుంది అనుకుంటున్నాను. జస్ట్ ఈ సిగ్నల్ నుంచి లెఫ్ట్ రోడ్ నెంబర్ 1లో అయితే మనము దాదాపు ఒక 3 కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తే కేబీఆర్ పార్క్ వస్తుంది. కేబీఆర్ పార్క్ నుంచి ఫిలిం నగర్, ఫిలిం నగర్ నుంచి మాదాపూర్, మాదాపూర్ నుంచి రాయదుర్గ్ వయా కేబుల్ బ్రిడ్జ్ అయితే వెళ్తాం ఫ్రెండ్స్ మనం. మీరు చూడవచ్చు ఒకసారి ఆటో ఎంత పొగ వదులుతుందో, మరి ఇంత ఘోరం చూడండి. ఎగ్జాక్ట్గా అసలు ఈ ట్రాఫిక్ వాళ్ళు ఏంటంటే ఇట్లాంటి వెహికల్స్ పట్టుకొని ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోవాలి. మరి ఘోరమైన పొల్యూషన్.
ఒకవేళ హెల్మెట్ లేకుండా కనుక వెహికల్ నడిపితే మాత్రం మన ముఖానికి మొత్తం ఈ దుమ్ము ధూళి పొగ తప్ప ఇంకేముండదు. ఇంటి దగ్గర ఎంత మంచి మేకప్ వేసుకొని బయలుదేరినా కూడా మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేసరికి అయితే మొత్తం మన చండాలంగా ముఖం తయారవడం అయితే ఖాయం. ఇది హైదరాబాద్ హౌసా, ఇదేంది రెస్టారెంటా? ఇంతకుముందు సితారా గ్రాండ్ అయితే ఉండే హోటల్, దాన్ని హైదరాబాద్ హౌస్గా మార్చి అయితే రెస్టారెంట్ క్రియేట్ చేశారు. సిట్రాన్ కార్ మీలో దగ్గర ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే సిట్రాన్ కార్ షోరూమ్ అయితే ఒకటి చూసాం మనం. Ankura hospitals women and childrens. Friends, ఇక్కడ ఫార్చ్యూన్ 1 అని చెప్పేసి ఇక్కడ టవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫార్చ్యూన్ 1 టవర్స్ అయితే మాకు తెలిసిన సార్ వాళ్ళు ఒకరైతే రీసెంట్గా ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నారు. ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 7 CR అండి. 4 BHK ఉంటుంది, దాదాపు ఒక 2500 SFT ఏమో ఉంటుంది. 7 CR. మొన్న రీసెంట్గా ఒక చిన్న డెకరేషన్ అడిగితే నేను డెకరేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది సార్ వాళ్ళకి. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. ఈ ఫార్చ్యూన్ టవర్స్ వచ్చేసి ఇక్కడ ఎమ్మెల్యే కాలనీకి బిఫోర్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ లెఫ్ట్ వెళ్తే ఎమ్మెల్యే కాలనీ, దానికి బిఫోరే ఒక 500 మీటర్స్ బిఫోర్ అయితే ఫార్చ్యూన్ టవర్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఎదురుగా చూస్తున్నది అయితే మనకు హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ అనమాట. ఇది వచ్చేసి రీసెంట్గా కేసీఆర్ గారి ప్రభుత్వంలో అయితే కట్టడం జరిగింది. మొత్తం మనకు అంటే పోలీస్ వ్యవస్థ మొత్తము ఇక్కడ నుంచి ఆపరేటింగ్ చేస్తారని అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది నాకు. నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను, ఇంకేదన్నా రాంగ్ ఉంటే కనుక కరెక్షన్ చేయండి మీరు. మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కూడా ఇక్కడే జాబ్ చేస్తుంది దీంట్లో, అట్లా అని చెప్పి నాకు తెలుసు అనమాట. మీలో ఎవరైనా ikea వెళ్ళి ఉంటే కనుక కామెంట్ చేయండి, ikea furniture ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే. నేను లాస్ట్ ఒక 2 టైమ్స్ వెళ్ళాను. బట్ అంటే అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కదా, మనకు ఏంటంటే ఇండియన్ బ్రాండ్స్ లాగా ఉండవు అనమాట. స్టాండర్డ్గా లేవన్నట్టు అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటాయి అవి. ఫర్నిచర్ అంటే చాలా బాగుంటుంది. మనకు ikea వచ్చేసి మంచి మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం Triumph సర్వీస్ సెంటర్ దగ్గర కూడా వచ్చేసినాము. రీసెంట్గా మనం లాస్ట్ టైం వెహికల్ అయితే సర్వీస్ ఇక్కడే చేయించాము. కనిపించిందా?
ఇక్కడ చూసుకున్నట్లయితే జిఎస్పి మోటార్ రైడ్ వాళ్ళది BMW showroom అనమాట. BMW bike అయితే ఇక్కడే ఉన్నాయి. లాస్ట్ టైం అయితే ఎంక్వైరీ కోసం కూడా వచ్చాను నేను. మనకు వచ్చేసి BMW R 1250 GA వచ్చేసి 27 lakhs ఉంది. ఇంకొక వేరియంట్ వచ్చేసి BMW R 1250 adventure GSA, GSA అంటే అడ్వెంచర్ మోడల్ అది. అది వచ్చేసి 29 lakhs ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది వెహికల్ అయితే. ఒక టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను నేను. అసలు బైక్ మీద దాదాపు ఒక 500 కిలోమీటర్ జర్నీ చేసినా కూడా అసలు మనిషి అనేది అలసిపోడు అనమాట, అంత బాగుంటుంది. మన షార్ట్ ఉన్న వాళ్ళకైతే, అంటే హైట్ సరిపోని వాళ్ళకైతే అసలు చాలా ప్రాబ్లము. ఇక ఒక 5.4 ఉన్న వాళ్ళకైతే మనకు సస్పెన్షన్ అనేది డిస్క్రీట్ చేసుకుంటే, అంటే హైట్ డౌన్ చేస్తే కనుక హైట్ అయితే ఆడికాడికి సరిపోతుంది. ఇంకా లేదనుకుంటే ఖచ్చితంగా 5.8 ఉన్న వాళ్ళకి ఆ వెహికల్ నడపడానికి పాసిబుల్ అవుతుంది. అది అయితే అడ్వెంచర్ వెహికల్ అనమాట. మామూలుగా సిటీలో నడపడానికి అయితే పనికిరాదు వెహికల్ అది. ఖచ్చితంగా లాంగ్ ట్రిప్లు, అడ్వెంచరస్ ట్రిప్లు ఉంటాయి కదా, అలాంటి ట్రిప్లకు అయితే చాలా బాగుంటుంది. లడాక్ వెళ్ళడానికి అయితే అది నెక్స్ట్ లెవెల్ వెహికల్, ఇక దానికి మించిన వెహికల్ ఇంకోటి లేదు. బబ్లీస్ హెయిర్ అండ్ బ్యూటీ, అమ్మా ఎంత పెద్ద ఉంటుందా బ్యూటీ పార్లర్. లగ్జరీస్ హైదరాబాద్ అది కార్ షోరూమ్. ఈ లెఫ్ట్ వెళ్తే ఫిలిం నగర్, కొద్దిగా డౌన్కి వెళ్ళినట్లయితే మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది ఇక్కడ. ఫిలిం నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కనుక ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. జస్ట్ మీరు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటంగానే ఫర్లాంగ్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. వీటి నుంచి ముందు లెఫ్ట్ వెళ్తే Jubilee Hills check post, right వెళ్తే మాసాబ్ ట్యాంకు. అంటే మనకు స్ట్రైట్ వెళ్ళాలి యాక్చువల్గానే. ఏంటంటే అక్కడ ట్రాఫిక్ ఉండడం వల్ల మనకైతే ఇక్కడ యూటర్న్ డైవర్షన్ ఇచ్చారనమాట. మా ఫ్రెండ్ ఏజాస్ అయితే ఏమంటున్నాడు అంటే అటు నుంచి స్ట్రైట్ రావచ్చు కదా అంటున్నాడు. స్ట్రైట్ ఇక్కడ డివైడర్ క్లోజ్ చేసిరని తెలియదు మా ఫ్రెండ్కి. యాక్చువల్గా ఏంటంటే ట్రాఫిక్ చాలా జామ్ అవుతుంది రూట్ అంతా కూడా. అట్లా జామ్ అవుద్దని చెప్పేసి అయితే ఇది ఒక దాన్ని వన్ వే లాగా చేసి ఇక్కడ యూటర్న్ ఇచ్చారు. యూటర్న్ ఇవ్వడం ఇచ్చినప్పటి నుంచి అయితే మన ట్రాఫిక్ అనేది తగ్గింది చాలా. అంటే దాదాపు ఇక్కడ ఈ రోడ్లో వస్తే మన కేబీఆర్ పార్క్ రోడ్లో వస్తే మాత్రం ఫిలిం నగర్ సైడ్ ఎంతలో ఎంత అన్నా కూడా ఒక 40 నిమిషాలు అయితే పడుతుంది ఒక 1.5-2 కిలోమీటర్స్కి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, మన ఒకటే ఫ్రేమ్లో రెండు మహేంద్ర తార్లు మన ముందైతే వెళ్తున్నాయి. రెండు సేమ్ టు సేమ్ ఉన్నాయి.
Kia EV6 మీరు ఎవరికైనా ఐడియా ఉందా ఫ్రెండ్స్? కియాలో ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట ఈవీ. 65 లక్షల నుంచి 80 లక్షల వరకు ఉంది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి. వేరియంట్ని బట్టి 65 లక్షల నుంచి 80 లక్షలు ఉంది. రేంజ్ కూడా మనకు 600 ఆఫర్ చేస్తారు కానీ బట్ 480 అయితే గ్యారంటీ వస్తుందని చెప్పారు వాళ్ళు. అంటే నేను ఎంజీ తీసుకున్న తర్వాత అయితే వెహికల్ లాంచ్ అయింది అది. లేదంటే ఇది కూడా నేను ట్రై చేసేవాడిని. బట్ ఏంటంటే బడ్జెట్ హై బడ్జెట్ ఉండడం వల్ల కూడా నేను కొద్దిగా డ్రాప్ అయ్యానని చెప్పుకోవాలి. అంటే యాక్చువల్గా ఎంజీ తీసుకోకముందే దీని గురించి నేను ఎంక్వైరీ చేశాను. అబౌట్ 60 lakhs ఉంటుందని చెప్పారు వాళ్ళు. అలాంటప్పుడు మనకి ఎంజీ అంటే 28 lakhsకి వస్తుంది కాబట్టి నేనైతే ఎంజీకి వెళ్ళిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ముందు ఎదురుగా ఏదైతే చూస్తున్నారో కాంపౌండ్ వాల్ ఉంది కదా, ఎదురుదంతా కూడా అదైతే మన నందమూరి బాలకృష్ణ గారి ఇల్లు అనమాట. మనకి ఇది వచ్చేసి మైండ్ స్పేస్ జంక్షన్కి వెళ్ళే ఫ్లైఓవర్ అనమాట. ఇది వయా కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తుంది. ఈ ఫ్లైఓవర్ వేసినప్పటి నుంచి అయితే మనకు దాదాపుగా అక్కడ హైటెక్ సిటీ, రాయదుర్గము, శిల్పారామము, అటు కొండాపూర్ అటు వెళ్ళే వాహనాలకైతే అటు మాదాపూర్ నుంచి వెళ్ళకుండా ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఫ్లైఓవర్ వేసినాకైతే చాలా ట్రాఫిక్ సమస్యలు అయితే తగ్గినాయి. లేదంటే అసలు ఈ డెస్టినేషన్ కవర్ చేయడానికే ఇక్కడ నుంచి హైటెక్ సిటీ వెళ్ళాలంటే కూడా 1 అవర్ టైం పట్టేది ఒకప్పుడు, 8 సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే సమస్యలన్నీ తీరిపోయి మనకైతే చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి. ఇంతకుముందు లాస్ట్ టైం ఏంటంటే ఒక కొండ ఉండే అక్కడ, ఆ కొండ మొత్తం బ్రేక్ చేసి ఆ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ పైన వచ్చేసి 40 స్పీడ్ లిమిటే ఉంది, మనం అయితే 60 వరకు వెళ్తున్నాం. మరి ఏమైతుందో చూడాలి. చూస్తున్నారు వెనక స్పీడ్ కెమెరా అయితే ఉంది ఇక్కడ, మనకు వార్నింగ్ అయితే వచ్చింది మనకు. ఫ్రెండ్స్, ఇంకొద్దిగా ముందుకు వెళ్తే మాత్రం మనకు వచ్చేది కేబుల్ బ్రిడ్జ్, మీకు కనిపిస్తుంది అనుకుంటా ఫ్రేమ్లో. ఓకే, ఇది దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అనమాట. లాస్ట్ టైం ఈ కేబుల్ బ్రిడ్జ్ పైన అయితే ఒక చిన్న యాక్సిడెంట్ కూడా జరిగింది. ఎవరికంటే మన సాయి ధరమ్ తేజ గారు ఉన్నారు కదా, మూవీ యాక్టరు, ఆయనకైతే ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ వల్ల అయితే ఆయన ప్రాణాలకే ముప్పు అని చెప్పారు. అప్పుడు ఆ ప్రాబ్లం నుంచి అయితే బయటపడ్డారు.
ఫ్రెండ్స్ మీరు చూడండి, కేబుల్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. మనమైతే ఈ వెహికల్తో కేబుల్ బ్రిడ్జ్ మీద ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ రావడము. మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్లో చూసినట్లయితే కేబుల్ బ్రిడ్జ్ కింద ఉన్నదైతే దుర్గం చెరువు అనమాట. రైట్ లెఫ్ట్ కింద మనకు ఎదురు కనిపించేదంతా మైండ్ స్పేస్, అదంతా కూడా ఐటీసీ కోహినూరు. ఇక్కడ వస్తే మైండ్ స్పేస్ రైట్ సైడ్లో. తర్వాత మనకి ఇక్కడే పక్కన ఇనార్బిట్ మాల్ కూడా ఉందన్నమాట. జస్ట్ ఇక్కడ నుంచి పోయి ఆ ముందు యూటర్న్ తీసుకొని లెఫ్ట్ సైడ్ అయితే ఇనార్బిట్ మాల్ కూడా వస్తుంది. ఇదంతా IT sector అండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ITC Kohinoor 5 star hotel. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ పక్కనే అనమాట కుమారి ఆంటీ హోటల్. ఈ ఐటీసీ కోహినూరు ఉంది కదా, దాని ముందే లెఫ్ట్ జస్ట్ ఆ ఫర్లాంగ్ డిస్టెన్స్లో వెళ్తే అక్కడైతే కుమారి ఆంటీ హోటల్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆమె స్టార్ అయిపోయారు అనుకోండి, అది వేరే విషయం. మామూలు వాళ్ళని సైతము ఒక స్టార్లను చేసే ఘనత మన ప్రేక్షకులదే. అంటే యూట్యూబ్లో వీడియోలు వైరల్ అవడము, వాళ్ళు రాత్రి రాత్రి సెలబ్రిటీలు అయిపోవడము, అదంతా కూడా మన ప్రేక్షకుల చలవ అనమాట. అదంతా మీరు కూడా నాకు కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా IT sector ఇది కనిపిస్తుంది కదా. అదిగోండి ఫ్రెండ్స్, మనం ikea కి అయితే దగ్గరలో ఉన్నాం, అతి దగ్గరలో. జస్ట్ ఇప్పుడే నాకైతే బోర్డు కనిపించడం జరిగింది, చూస్తున్నారు కదా. మనం ఇప్పుడైతే రాయదుర్గ్ ఫ్లైఓవర్ పై నుంచి వెళ్తున్నాము. ఈ ఫ్లైఓవర్ క్రాస్ అయిపోయిన తర్వాత మనము లెఫ్ట్ యూటర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ ముందుకు ఒక యూటర్న్ ఉంటే ఆ యూటర్న్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతే ikea కి అయితే వెళ్ళిపోవచ్చు. కనిపిస్తుందా మీకు? అమ్మ రీసెంట్గా ఇక్కడ ఏం లేకుండా ఫ్రెండ్స్, మొత్తం పెద్ద కన్స్ట్రక్షన్ అయితే ఏదో చేయబోతున్నారు. మొన్న అయితే ఏం లేకుండా రీసెంట్గా నేను చూసిన లాస్ట్ ఒక 6 months back చూసినప్పుడు అయితే ఏం లేకుండా. చూస్తున్నారు ikea అయితే చాలా పెద్ద ఉంది. యాక్చువల్గా అయితే ల్యాప్టాప్ టేబుల్ మన ఆన్లైన్లో కూడా ఉన్నాయి, మామూలుగా 5,000 6,000 7,000లో ఉన్నాయి. బట్ ఏంటంటే అంత డబ్బులు పెట్టినప్పుడు మంచి క్వాలిటీ అయితే లేవు అసలు. ఏంటంటే చీప్ క్వాలిటీ అయితే అనిపించింది నాకు.
पूरा ikea जाने का है।
అలా కాకుండా కొద్దిగా ikea కి వస్తే మనకి ఏంటంటే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉంటాయి, కొద్దిగా బెటర్ క్వాలిటీ ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ రావడం జరిగింది. Better quality and better look కూడా ఉంటాయి అనమాట చూడడానికి. సింపుల్గా ఉంటాయి బట్ మంచి ప్రీమియం లుక్ వస్తాయి అనమాట. అలాంటి మనకు ikea లో అయితే దొరుకుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి జస్ట్ ఫర్ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ikea కి అయితే వెళ్ళిపోతాం మనం.
మన వెహికల్ అయితే స్పీడ్ వెళ్దామంటే ఇక్కడ ట్రాఫిక్ ఉంది. మా ఫ్రెండ్ అయితే భయపడుతున్నాడు వెనక హై స్పీడ్ పోతే. దాదాపు మనము 25 కిలోమీటర్లు ట్రాఫిక్లో వచ్చాం కదా, కొద్దిగా ఖాళీ రోడ్ చూసేసరికి నేనైతే ఆపుకోలేకపోయాను అనమాట. కొద్దిగా ఎక్సలరేటర్ లాగేసరికి అయితే మా ఫ్రెండ్ ఇంకా భయపడిపోయాడు. చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే మనకు హైదరాబాద్కి బొమ్మ ఒక వైపు బొరుసు ఒక వైపు లెక్క ఇది బొమ్మ వైపు అనమాట.
अच्छा पढ़े तो क्या है, डाला हुआ था की मदद
ఎందుకంటే మనం ఉన్నదంతా కూడా నెగిటివ్ ప్లేస్, అంటే
आज की पहचान क्या है भाई, अपने पास क्या है, एजुकेशन फर्स्ट है, एजुकेशन फर्स्ट है, अंदर आ रहे हैं, एंट्री हो गया।
మొత్తం డబ్బా అంతా కూడా ఇక్కడే ఉంది. చూస్తున్నారా ikea అయితే ఎంత పెద్దగా ఉందో. ఊపర్
हो गया भाई, आके आ गया।
మనకైతే పార్కింగ్ పైకి వెళ్దామని చెప్పారు. చూశారు కదా పార్కింగ్ ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్,
अगर ऑफर में मिल गया
మామూలుగా లేదు పార్కింగ్ అయితే. అది దాదాపు 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్ పార్కింగ్ ఉంటుంది. మనకైతే బైక్ పార్కింగ్ లెఫ్ట్ సైడ్లో ఉంది.
ये आ गए भाई अपन पार्किंग में।
కెమెరా అలౌ చేస్తారా లేదా తెలియదు. కెమెరా అలౌడ్ లేదంటే మాత్రం ఎక్కడ పెట్టాలో అది కూడా ఒకసారి చూసుకుంటే మనమైతే ఐకియాలోకి వెళ్ళిపోవచ్చు.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడే ikea కూడా రీచ్ అవ్వడం జరిగింది. రీచ్ అయిన తర్వాత అయితే వెహికల్ అక్కడ పార్కింగ్ పెట్టేసినాం. పార్కింగ్ పెట్టేసి మా ఫ్రెండ్ నేను అయితే ఇద్దరం కలిసి లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం, అంటే షాపింగ్ మనకి ఏదైనా మంచి ఐటమ్ అర్థమవుతుందంటే మాత్రం ఖచ్చితంగా షాపింగ్ అయితే చేస్తాము. ఒకవేళ లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక ల్యాప్టాప్ టేబుల్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే ఎడిటింగ్ కోసం కానీ తర్వాత మా అబ్బాయి స్టడీ కోసం కానీ రెండింటికి ఉపయోగపడుతుంది అనమాట నా కోసం. అదే చూస్తున్నారు కదా మన వెనకాల పార్కింగ్ ఎంత పెద్దగా ఉందో, చాలా కార్లు దాదాపు అన్నా కూడా పార్కింగ్ కార్లు అయితే ప్రతి ఫ్లోర్కి ఒక 500 కార్లు వేసుకున్నా కూడా దాదాపు ఒక 3 నుంచి 4 ఫ్లోర్లు అయితే పార్కింగే ఉంటుంది. మనకైతే ఐకియాలోకి కెమెరా అలౌట్ చేస్తారా లేదా తెలియదు. ఒకవేళ అలౌట్ చేస్తే మాత్రము మనం వీలైనంత వరకు లోపల ఎలా ఉంటుంది ఏందని అయితే నేను చూపిస్తాను. ఒకవేళ అలౌ చేయకుంటే మాత్రం మొబైల్తో షూట్ చేసి కొన్ని అక్కడ ఒక పాట అక్కడ ఒక పాట అయితే దాన్ని వీలైనంత వరకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూద్దాం, మ్యాక్సిమం అయితే కెమెరా తీసుకెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇక లేదు తప్పదు వాళ్ళు తీసుకుపోనియాలి అంటే మాత్రం మనం ఏం చేయలేము. ఎందుకంటే కెమెరా అలౌ చేస్తే మాత్రం సపరేట్ ఒక బ్లాగే చేస్తాను దీని విషయంలో, ikea ఫర్నిచర్ అంటే ఎలా ఉంటుంది ఏందనేది. ఇక అలౌ చేయకుంటే మాత్రం మామూలు చిన్న క్లిప్స్ అయితే పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకైతే కెమెరా అలౌ చేయడం జరిగింది. కెమెరాని అయితే వాళ్ళు ఏమి అభ్యంతరం అయితే చేయలేదు. నేను అంటే అభ్యంతరం చేస్తారేమో తీసుకెళ్ళడానికి అయితే అనుకున్నాను, బట్ అయితే వాళ్ళు కెమెరా గురించి అయితే ఏమి టాపిక్ అయితే రాలేదు. జస్ట్ జనరల్ చెకప్ అయితే చేశారు. జనరల్ చెకప్ చేసిన తర్వాత లోపలికి అయితే పంపించారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు ఇదైతే ఎంట్రన్స్ ఇలా ఉంది. ఎదురుగా చూస్తే పెద్ద పెద్ద లిఫ్ట్లు అవి. మనకేంటంటే షాపింగ్ అయిన తర్వాత అయితే ఐటమ్స్ అన్ని తెచ్చుకోవడానికి లిఫ్ట్స్ అవి. ఫ్రెండ్స్ మనకైతే మొత్తానికైతే ఒక కంప్యూటర్ టేబుల్ అయితే దొరికింది. అంటే మనకు స్టడీ పర్పస్ కానీ ఎంత ఎడిటింగ్ పర్పస్ కానీ దేనికైనా పనిచేస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకు వచ్చేసి 8,000 రూపాయల ప్రైస్ అవుతుంది. ఇది చూడాలి సెట్ అవుతుంది. ఒకసారి మా ఫ్యామిలీతో అయితే మాట్లాడి ఓకే అంటే కనుక ఇది పర్చేజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే షాపింగ్ అయితే చేసుకొని బయటకు వెళ్ళినాం కానీ మా బండి అయితే కనిపించట్లేదు. అసలు పార్కింగ్ చేయబెట్టినా కూడా గుర్తొస్తలేదు, వెతుకుతా ఉన్నాము. దాదాపు చాలా పెద్ద పార్కింగ్ ఉంది అసలు P1 కానీ ఇట్లా బైక్ పార్కింగ్లో అయితే ఒక 4-5 జాగాలు ఉన్నాయి. పార్కింగ్ ఎడబెట్టినాం అనేది అయితే తెలుస్తలేదు. చాలాసేపు నుంచి అయితే బండి వెతుకుతున్నాం ఫ్రెండ్స్. ఈ బండి ఇలా దొరకకపోతే మాత్రం ఇక తిరిగి తిరిగి ఇప్పటికే పైన అలసిపోయినాము. ఇక దొరకకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సిందే. ఇప్పుడు ఎట్టకేలకైతే మన బండి అయితే దొరికింది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మన ఎంట్రన్స్కి ఎదురుగా లాస్ట్కి అయితే పెట్టినాం అనమాట. మీరు చూసుకోవచ్చు అక్కడ అయితే బండి ఉంది. ఇప్పుడే అంటే సెక్యూరిటీ వాళ్ళని అయితే 2 సార్లు 3 జాగాలు అడిగిన తర్వాత అయితే వాళ్ళు ఒక 2-3 పార్కింగ్ల పేరు చెప్పారు. ఆ పార్కింగ్లో అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ లాస్ట్కి అయితే మన పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఫ్రెండ్స్ షాపింగ్ కోసం అయితే వచ్చినా కానీ షాపింగ్ ఏం చేయలేకపోయినాం. ఓవరాల్గా అయితే మరీ ఖాళీ పోవద్దు అన్నట్టుగా చిన్న షాపింగ్ అయితే ఒకటి చేసుకొని ఇప్పుడే రిటర్న్ అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. అంటే టేబుల్ బాగానే ఉంది, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. బట్ ఏంటంటే 8,000 రూపాయలు ఉంది రేటు. ఆ టేబుల్కి 8,000 ఇచ్చినామంటే మనోళ్ళు మొత్తుకుంటారు. అదొకటి వచ్చింది పర్సన్. నాంపల్లిలో తీసుకుందాం, మనకి ఎందుకు తక్కువలో వస్తుంది అన్నట్టుగా ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ చేసుకొని బయటకు అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు ikea ముందు అయితే మొత్తం ఇలా ఉంటుంది. ఇలా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ఉన్నాయి మొత్తం ఇక్కడ.
वो देखिए हम लोग निकल चुके हैं यहाँ से। हाँ, ikea से बाहर निकल चुके हैं।
ఇదే ఫ్రెండ్స్ ikea చాలా పెద్ద ఉంది, చూశారుగా మీరు. 1 2 2 ఫ్లోర్లు మైనస్ 2 ఫ్లోర్ 4 ఫ్లోర్లు పార్కింగు, ఆ పైన 2 ఫ్లోర్ మొత్తం షాపింగు, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం బిల్డింగు, ఫస్ట్ ఫ్లోర్ మొత్తము అన్ని సెట్టింగ్స్ అనమాట. అంటే బెడ్రూమ్ ఎలా వస్తాయి ఏంది ఏంది అనేది అన్ని సెటప్స్ అయితే ఉంటాయి అక్కడ. మనం చూసుకున్నట్లయితే ikea ముందు అయితే మొత్తం ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ఉన్నాయి, చూశారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్దవి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే షాపింగ్ కంప్లీట్ చేసుకొని విజయవంతంగా ఇంటికి అయితే పోతున్నాము. మొత్తం మీద అయితే షాపింగ్ దిగ్విజయంగా పూర్తి చేసుకొని అయితే బయటకు అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే గేట్ నెంబర్ 4 నుంచి ఎగ్జిట్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, గేట్ నెంబర్ 4 నుంచి ఎగ్జిట్ ఉంది, చూస్తున్నారు కదా ఎట్లా ఉంది ఇక్కడ ఏందనేది. అది చూస్తున్నట్టయితే Rayadurgam metro station last station అనమాట. ఇది వచ్చేసి మనకు ఎల్బీ నగర్ నుంచి వస్తుంది, ఎల్బీ నగర్ సారీ నాగోల్ నుంచి వస్తుంది. నాగోల్ నుంచి రాయదుర్గానికి అయితే లాస్ట్ అనమాట ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ ఎలా ఉన్నాయో.
ఫ్రెండ్స్, విపరీతమైన ట్రాఫిక్ అవుతుంది, చూడాలి ఈ ట్రాఫిక్ని ఎట్లా అయితే క్రాస్ చేసుకొని పోతామో ఏందో, నాకైతే భయం వేస్తుంది. ఎగ్జాక్ట్లీ 7 అయితే అవుతుంది ఇప్పుడు. కార్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూశారు కదా, నాకు తెలిసిన ఎవరు VIP ఉన్నట్టున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడే కేబుల్ బ్రిడ్జి కూడా వచ్చేసాం రిటర్న్లో. కేబుల్ బ్రిడ్జ్ అయితే లైట్లు అయితే ఏం ఆన్ చేయలేదు, మామూలుగా జస్ట్ కింద లైట్లు అయితే ఆన్ చేశారు ఫ్రెండ్స్. ఆన్ చేశారు లైట్లు, బట్ ఇది దూరం నుంచి కనిపిస్తున్నాయి, మా దగ్గర నుంచి అయితే కనిపించట్లేదు. చూస్తున్నారు కదా కేబుల్ బ్రిడ్జ్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. హైదరాబాద్ నడిపోతున్నా ఇంత అందాలంటే అసలు నేనైతే నైట్ టైం ఒక్కోసారి చూస్తే ఇది మనం ఏ న్యూయార్క్లో ఉన్నామా ఎక్కడ దుబాయ్లో ఉన్నామా అన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది.
5 నిమిషాల నుండి 2.
ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఒక బయట దేశంలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే మాత్రం. అంటే అట్లాంటి వైబ్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ పీపుల్స్ కానీ అంటే నీట్గా అంటే మర్యాదగా మాట్లాడడం కానీ మంచి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ చాలా బాగుంటుంది ఇటు సైడ్ అయితే. అదే మన సైడ్ అనుకోండి ర్యాష్గా మాట్లాడతారు, ఎదుటి పర్సన్కి అసలు రెస్పెక్ట్ అయితే ఇయ్యరు. మన సైడ్ అంటే ఉప్పల్ సైడ్ అనమాట నేను చెప్పేది. ఫ్రెండ్స్, మనమైతే కేబుల్ బ్రిడ్జ్ దాటేసి ఫ్లైఓవర్ మీద గుండా వెళ్తున్నాము. ఓవర్ స్పీడింగ్ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే పెనాల్టీ పడుతుంది కాబట్టి లిమిటెడ్ స్పీడ్లోనే వెళ్తున్నాను. ఎదురుగా ఎంజీ ఎలక్ట్రిక్ చూస్తుంటేనైతే నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు నా దగ్గర ఎంజీ ఎలక్ట్రిక్ ఉండే, రీసెంట్గా ఇక ఛార్జింగ్ ఇష్యూ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి అయితే నేను ఎంజీ ఎలక్ట్రిక్ అయితే అమ్మడం జరిగింది. మొత్తం మీద బండి అయితే అమ్మేసి ఒక 2 months కూడా అవుతుంది. బండి ఎందుకు అమ్మానంటే మనకు అంటే మంచి ఆడి నడిపినప్పుడు ఏంటంటే మంచి ప్రీమియం ఫీలింగు, మంచి ప్రీమియం ఉండే అనమాట బండి. అట్లాంటి ఆడి A6 నడిపిన తర్వాత ఎంజీ ఎలక్ట్రిక్ అంటే అసలు నథింగ్ అనిపించింది నాకు. మీలో ఎవరైనా ఆడి ఎలక్ట్రిక్ మన సారీ ఆడి A6 కానీ ఆడిలో ఏ వెహికల్ కూడా ఏదైనా డ్రైవ్ చేసినా కూడా అందులో జర్నీ చేసినా కూడా చెప్పండి, కామెంట్స్లో చెప్పండి ఆ ఫీలింగ్ ఎలా ఉందనేది మీకు అనుభవం అయి ఉంటుంది కదా, అనుభవం అయితే నాతో పంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేను అంటే దసరా తర్వాత అయితే నేను మళ్ళీ ఒక వేరే కార్కి అయితే ప్లాన్ చేస్తున్నాను. అదేంటంటే ఢిల్లీ నుంచి BMW 520d అయితే తీసుకుందామని అనుకుంటున్నాను.
ఎందుకంటే ఒకసారి మనం ప్రీమియం కార్స్కి అలవాటు పడ్డాక మామూలు కార్లలో అయితే నడపలేము. నడిపినా అసలు ఫీల్ రాదు, కిక్ రాదనమాట. ఎందుకంటే ఆ డ్రైవింగ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో చాలా బాగుంటాయి. మనం బండి నడిపినప్పుడు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది వెహికల్ అది. 520D అయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా టెస్ట్ డ్రైవ్ చేశాను బండి. అంటే బండి బండి అంటున్నాను అనుకోకండి, కార్ అది. బట్ ఏంటంటే మనకు లోకల్ లాంగ్వేజ్లో బండి అంటాం కాబట్టి అట్లా అలవాటు అయిపోయింది.
అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు అంటే చెప్పాను కదా ikea వెళ్తుంటే BMW showroom అని. ఇందాక రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే షోరూమ్ కూడా విజిట్ చేయడం జరిగింది. మనకైతే BMW GSAలో లేటెస్ట్ వేరియంట్ వచ్చిందట. అంటే కొద్దిగా తక్కువ హైటు, మనకు కింద గ్రౌండ్ క్లియరెన్స్ కాళ్ళు అందే కాబట్టి తక్కువ హైట్లో ఇంకొక వెహికల్ అయితే స్పెషల్ ఎడిషన్ కింద లాంచ్ చేశారట. మనకైతే వచ్చేసి ఆన్ రోడ్ 28 లక్షలు పడుతుంది. బండి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అది చూద్దాం, మీరైతే అంత మంచి సపోర్ట్ చేస్తే కనుక నెక్స్ట్ ఫ్యూచర్లో వ్యూస్ పెరిగి జర సబ్స్క్రైబర్లు పెరిగి మన ఛానల్ మంచి గ్రోత్ ఉంటే కనుక ఆ బండి తీసుకుని అయితే మనము నెక్స్ట్ ఆ బండి పైన vlogs అయితే చేద్దాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద సక్సెస్ఫుల్గా అయితే ikea నుంచి అయితే ఇప్పుడే ఇంటికి రీచ్ అయిపోయాము. ఓకే, I hope ఈ వీడియో అయితే మీ అందరు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe me, please support me.